Thank you నేను రాజకీయం అంటే ఏవో వెల్ఫేర్ స్కీమ్స్ డెవలప్మెంటో కాదు రాజకీయం అంటే కాన మొట్టమొదటి వచ్చేది లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టడం ప్రజలకు రక్షణ ఇవ్వడం వీటిలో ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఎప్పుడైనా ఎవరైనా ఈ రాష్ట్రంలో పోయి ఏదన్నా సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలో నెరవేర్చినారా లేదా అంటే డైవర్షన్ కోసం ఒక టాపిక్ దాంట్లో తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకున్నారు కల్తీ లడ్డు అన్నారు ఒకరోజు లిక్కర్ స్కామ్ అన్నారు ఒకరోజు ఆడదామాంధ్ర అన్నారు ఒకరోజు మైనింగ్ స్కామ్ అన్నారు ఏ ఒక్కదానికి కూడా ఎవిడెన్సులు ఉండవు రెండు వేల పదిహేడులోనో పద్దెనిమిదిలోనో ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక చిన్న గ్రామంలో గొడవ జరిగితే ఆ కంప్లైంట్ని కూడా తీసుకొని వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కేసులు కట్టే పరిస్థితి ఒక సామాన్యమైన సోషల్ మీడియా కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక లైక్ కొట్టినాడని చెప్పి దానిపైన కేసులు కట్టే పరిస్థితి ఈ రోజు మొత్తం రాష్ట్రంలో ఉండే వైసీపీ వాళ్ళు నిజం చెప్తాను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజున రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఢీలా పడిపోయినారు ఏందిరా ఇట్లా ఓడిపోయినాం ఏందిరా మన పరిస్థితి రాజకీయాల్లో ఉందామా సాలించుకుందామా అని ఒక ఢీలా పడే పరిస్థితిలో ఉన్నారు కానీ ఇప్పటికి సంవత్సరం గలే తెలుగుదేశం వాళ్ళు పెట్టిన ఇబ్బందికి కూటమి ప్రభుత్వం వాళ్ళు పెట్టిన ఇబ్బందులకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత చైతన్యం వచ్చిందిరా అంటే ప్రాణంలో ఒంట్లో ప్రాణం ఉంటే చాలరా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకొని అవతలోడిని మనల్ని ఇబ్బంది పెట్టినోడిని తొక్కినాకనే చచ్చిపోదామనేంత యూనిటీని తీసుకొచ్చింది కూడా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళే నేను ఊరికైనా చెప్పడం లేదన్నా ఏ గ్రామానికన్నా నిరుత్సాహంతో ఢీలా పడిపోయిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు లేపి మళ్ళా ఉత్తేజపరిచినది ఈ కూటమి వాళ్ళే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని అరెస్టులు చేసినా కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు అయితే కానీ డిసైడ్ అయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడాలా రాష్ట్రంలో మళ్ళా ఒక్కసారి మంచి పరిపాలన తీసుకొని రావాలని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఈరోజు మేము కూడా ఆ కుటుంబంలో ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో పెడన నియోజకవర్గానికి పోవడం జరిగింది వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఈరోజు పెడన నియోజకవర్గంలో ఉప్పాలరాము గారిని హారిక గారిని కలవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది ఎందుకంటే ఎందుకంటేగా వాళ్ళపైన జరిగినటువంటి దాడి గురించి రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు మేము ఎప్పుడు మచిలీపట్నంకి వచ్చినా గుడివాడకు వచ్చినా మేము చేసే ప్రతి కార్యక్రమంలో మాతో పాటు వాళ్ళు కూడా పాల్పంచుకునే వాళ్ళు చాలా దగ్గరగా నేను వాళ్ళను చూడడం జరిగింది అటువంటి సౌమ్యులపై ఈరోజు తెలుగుదేశం వాళ్ళు కూటమి వాళ్ళు కలిసి దాడి చేయడం నిజంగా చాలా దురదృష్టకరమైన అండ్ బ్యాడ్ ఇన్సిడెంట్ అది ఎందుకంటే గాన ఒక పక్కన వాళ్లే వంద మంది వచ్చి కేవలం భార్యాభర్తలు ఇద్దరే ఉన్న సమయంలో వాళ్ళపైన దాడి చేయడం దాడి చేయడమే కాకుండా మళ్ళా తిరిగి వాళ్ళపైన కేసులు కట్టడం అనేది ఇది ఎటువంటి ఇండికేషన్ ఇస్తున్నారు రాష్ట ప్రజలకు అనేది అందరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే రాష్ట ప్రజలు అంటే అంటేగానా తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు వైసీపీ వాళ్ళు మాత్రమే కాదు ఈ సమాజంలో న్యూట్రల్ పబ్లిక్ కూడా ఉంటారు లాయర్ లో డాక్టర్లో ఇంజనీర్లో మేధావులో చదువుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా గమనిస్తున్నారు ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎటువంటి పరిపాలన చేస్తుంది ఎంత హింసిస్తున్నారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా ఎన్ని అభివృద్ది కార్యక్రమాలు చేసినా సచివాలయాల్లో లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినా వాలంటీర్ లాంటి సిస్టమ్ తెచ్చి పేదవానికి పేదవాడి దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకుని పోయినా వాటి దేని గురించి తెలుగుదేశం పార్టీ ఒక్కరోజు కూడా అభినందిస్తూ మాట్లాడాలి ఎంతసేపు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడు ఈ రాష్టంలో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఇదే చిత్రీకరించి ఓట్లు అడిగినారు కానీ ఒకసారి ఓట్లు వేసిన తర్వాత రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు ఏందిరా ఈ దరిద్రం పోలీస్ స్టేషన్ పోతే పోలీసులు తప్పు చేసిన వాడిని వదిలిపెట్టి ఎవడైతే బాధితున్నాడో వాడిపైన కేసులు నమోదు చేస్తున్నారు ఒక రిజిస్టర్ ఆఫీసుకు పోతే కూడా ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే తప్ప రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి లేదు ఒక రెవెన్యూ ఆఫీసుకు ఫోన్ పోతే కూడా ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే తప్ప పాస్బుక్లు ఇచ్చే పరిస్థితి లేదు ఆన్లైన్లు చేసే పరిస్థితి లేదు ఇంత దుర్మార్గమైన పాలన ఏందిరా ఒక పక్కనేమో ఉచిత ఇసుక చెప్పి ఇసుక అమ్ముకుంటున్నారు వీటిని ఎవరైనా ప్రశ్నిస్తే గాన వెంటనే వాటిపైన కేసులు కడుతున్నారు ఎందుకు ఇవన్నీ కూడా మీకు వివరించి చెప్తున్నానంటే ప్రతిపక్షం అనేది ఉండకూడదు ప్రశ్నించే గొంతు అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు కాబట్టి భయపడేయాల భయపెయాలంటే వైసీపీ వాళ్ళపైన దాడులు చేయాలా ఎక్కడైనా వైసీపీ వాడు తిరిగి దాడి చేస్తే వాళ్ళపైన కేసులు కట్టాలా అనే ఒక దురుద్దేశంతోనే మొన్న గుడివాడలో జరిగిన ఇన్సిడెంట్ దీనికి ఒక ఉదాహరణ ఎందుకంటే జెడ్పీ చైర్మన్ గారి ప్రోటోకాల్ ఏమి బీసీ మహిళకు రక్షణ లేకపోతే పక్కనే నాగరాజు అని చెప్పి ఆయన కూడా ఒక జెడ్పీటీసీ గారి భర్త జెడ్పీటీసీ వల్ల భర్త ఆయన పైన యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన పైన దాడి చేసినారు ఇంత ఓపెన్ గా వీడియోస్ ఉన్నాయి ఈ వీడియోస్ ని మళ్ళీ సోషల్ మీడియాలో వాళ్లే సర్కులేట్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు ఇన్ని ఎవిడెన్స్ కేసులు పెట్టడం లేదంటే రేపు ఈ రాష్ట్రంలో హత్యలు జరిగినా వేరే దాడులు జరిగినా రక్షణ ఏముంది అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు నేను రాజకీయం అంటే ఏవో వెల్ఫేర్ స్కీమ్స్ డెవలప్మెంటో కాదు రాజకీయం అంటే గాన మొట్టమొదటి వచ్చేది లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టడం ప్రజలకు రక్షణ ఇవ్వడం వీటిలో ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఎప్పుడైనా ఎవరైనా ఈ రాష్ట్రంలో పోయి ఏదన్నా సంక్షేమ పథకాల్లో ఇచ్చిన హామీలో నెరవేర్చినారా లేదా అంటే డైవర్షన్ కోసం రోజుకు ఒక టాపిక్ దాంట్లో తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకున్నారు కల్తీ లడ్డు అన్నారు ఒకరోజు లిక్కర్ స్కామ్ అన్నారు ఒకరోజు ఆంధ్ర అన్నారు ఒకరోజు మైనింగ్ స్కామ్ అన్నారు ఏ ఒక్కదానికి కూడా ఎవిడెన్స్లు ఉండవు రెండు వేల పదిహేడులోనో పద్దెనిమిదిలోనో ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక చిన్న గ్రామంలో గొడవ జరిగితే ఆ కంప్లైంట్ ను తీసుకుని వచ్చి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కేసులు కట్టే పరిస్థితి ఒక సామాన్యమైన సోషల్ మీడియా కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక లైక్ కొట్టినాడని చెప్పి దానిపైన కేసులు కట్టే పరిస్థితి ఈ రోజు మొత్తం రాష్ట్రంలో ఉండే వైసీపీ వాళ్ళు నిజం చెప్తానా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజున రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఢీలా ఓడిపోయినారు ఏందిరా ఇట్లా ఓడిపోయినాం ఏందిరా మన పరిస్థితి రాజకీయాల్లో ఉందామా సాలించుకుందామా అని ఒక ఢీలా పడే పరిస్థితిలో ఉన్నారు కానీ ఇప్పటికి సంవత్సరం కాలే తెలుగుదేశం వాళ్ళు పెట్టిన ఇబ్బందికి కూటమి ప్రభుత్వం వాళ్ళు పెట్టిన ఇబ్బందులకు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత చైతన్యం వచ్చిందిరా అంటే ప్రాణంలో ఒంట్లో ప్రాణం ఉంటే చాలరా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుని అవతలని మనల్ని ఇబ్బంది పెట్టినోడిని తొక్కినాకనే చచ్చిపోదామనేంత యూనిటీని తీసుకొచ్చింది కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్లే నేను ఊరికైనా చెప్పడం లేదన్నా ఏ గ్రామానికన్నా నిరుత్సాహంతో ఢీలా పడిపోయిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రోజు లేపి మళ్ళా ఉత్తేజపరిచినేది ఈ కూటమి వాళ్లే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎన్ని అరెస్టులు చేసినా కూడా ఈ రోజు వైసీపీ వాళ్ళైతే గానీ డిసైడ్ అయి ఉన్నారు రెడ్డి గారి కోసం కష్టపడాలా రాష్ట్రంలో మళ్ళా ఒక్కసారి మంచి పరిపాలన తీసుకుని రావాలని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఈరోజు మేము కూడా ఆ కుటుంబంలో ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో పెడన నియోజకవర్గానికి పోవడం జరిగింది వాళ్లతో మాట్లాడిన తర్వాత విషయం ఏమిరా అంటే మాకు ఇన్ని రోజులు సౌమ్యంగా బతికినాం కదా మాకు పెద్ద అలవాట్లేవు ఈ గొడవలు ఈ కేసులు అన్ని కూడా కానీ ఈ రోజు మీరందరూ చెప్పిన ధైర్యానికి ఇంకా ఇటువంటి పది కేసులైనా ఎదుర్కొనే దానికి సిద్దంగా కానీ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తుంటామని వాళ్ళు చెప్పిన మాట నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది థ్యాంక్ యూ